హలో ఫ్రెండ్స్, ఇది Panda Plant అండి. దగ్గరగా చూపిండి దీన్ని. పాండాకి ఒక రకమైన మచ్చలు ఉంటాయి కదా, అలాగే ఉంటుంది ఈ చెట్టుకి ఆకుల మీద మచ్చలు, చుక్కలు, అందుకని దీనికి ఆ పేరు. ఇది బాగా పొడుగ్గా అయిపోయిందండి, ఇంత పొడుగు అయిపోయింది. అందుకని నేను ఇప్పుడు దీన్ని తీసేసి కట్ చేసి మళ్ళీ దీంట్లోనే పెడతానండి. మట్టి ఇది పాత మట్టి అయిపోయింది కదా, తీసేస్తాను. ఇప్పుడు అడుగున పెంకు వేస్తున్నానండి హోల్కి. రాళ్ళైనా వేయొచ్చు, లేకపోతే ఒక పెంకు, ఎత్తుగా ఉండే పెంకు వేయాలి, సదరంగా ఉండేది కాదు. వేసేసి ఇప్పుడు మట్టి ఇందులో ఇసుక కలిపేస్తున్నానండి. ఇది ఒక సక్యులెంట్ కాబట్టి ఎక్కువ ఇసుకేస్తే బాగుంటుంది. తర్వాత వర్మీ కంపోస్ట్ కలిపేసింది ఆల్రెడీ ఆ మట్టిలో, కొంచెం ఇసుకేసాను. తర్వాత వేప పిండి అండి, వేర్లు కుళ్ళిపోకుండా ఉండడానికి వేప పిండి వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి కలిపేసేసి పెట్టేద్దాం. మొక్క ఈజీగానే బతికేస్తాయండి ఇవి. వీటికి పెద్దగా స్పెషల్గా ఏమైనా అవసరం లేదు, కాకపోతే ఇసుక మాత్రం వేయాలి తప్పకుండా. ఇసుక వేస్తే నీళ్ళు బాగా డ్రైన్ అయిపోతాయి కాబట్టి పాచిపోకుండా ఉంటాయి వేళ్ళు. ఇవి సక్యులెంట్స్ కాబట్టి అది కూడా అదండి. ఇప్పుడు ఇది చాలా పొడవు అయిపోయింది కాబట్టి దీన్ని 3 ముక్కలు చేస్తానండి. 3 ముక్కలు చేసి 3గా పెట్టేస్తాను, 3 పెట్టేస్తాను. ఈ వేళ్ళని ఆకుల నుంచి కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు సక్యులెంట్స్, అది మళ్ళీ ఇంకోసారి చూపిస్తానండి. ఇప్పుడు అన్నీ కట్ చేసి 3 పెట్టేద్దాము, తర్వాత ఎలా వస్తాయో చూద్దాం. మట్టేద్దాం ముందు కొంచెం పెట్టేసి మళ్ళీ మట్టేయటం. అంతేనండి. ఇప్పుడు 2-3 రోజులు ఇక్కడే నీడలో ఉంచుతాను, తర్వాత ఎండలో పెట్టేస్తానండి. ఒక 4 రోజులు అలా ఉంచేసి ఎండలో పెట్టేస్తాను.